సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు చేస్తూ నమోదైన కేసును హైకోర్టు కొట్టివేస్తూ బుధవారం తీర్పును వెలువరించింది. బాధితురాలు హనీ ట్రాప్ చేసి ఎమ్మెల్యే కోనేటిపై పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడంతో అనేక అపనిందలు, అవమానాలు ఎదుర్కోవటం జరిగింది. ఎమ్మెల్యే కడియం ముత్యంలా ఆయనపై చేసిన ఆరోపణలన్నీ నిరూపణ కాకపోవడంతో మళ్లీ ప్రజాసేవ కార్యక్రమంలోకి సత్యవేడు మండలంలో పర్యటించాలని ఆయన అభిమానులు కోరుచున్నారు. పార్టీ అధిష్టానం సైతం ఆయన సేవలను గుర్తించి సస్పెండ్ ఎత్తివేయాలంటూ ఎమ్మెల్యే కోనేటి అభిమానులు టీడీపీ అధినేతను డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో చెరుకూరి మునిచంద్ర నాయుడు, పెంచలయ్య, రామనాథం, గోపీకృష్ణ, కత్తి ధర్మయ్య, బాలకృష్ణ, యేసు, మధు, మనోహర్, చలపతి, సురేష్, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుల పైన పెట్టినటువంటి అక్రమ కేసును న్యాయస్థానంలో కొట్టివేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క సత్యవేడు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క దళిత సోదరులు మరియు ఇతర అగ్ర కులాల వాళ్ళందరూ ఏకకంఠంతో స్వాగతించి మంచి పరిణామంగా, శుభ పరిణామంగా భావిస్తున్నాము. కొట్టివేయడం జరిగిన సందర్భంగా టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకుంటున్నాము.
శాసనసభ్యులు మన కోనేటి ఆదిమూలం గారు మొన్న జరిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అది న్యాయస్థానంలో జరుగుతున్న కేసుని న్యాయస్థానం గుర్తించి ఆదిమూలం మీద పెట్టిన కేసుని కోర్టులో కొట్టివేయడం జరిగింది. అది తెలిసిందే. సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఈ కేసులు ఎన్ని కాదు, చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి. ఇది నిజాయితీ అయినటువంటి సత్యవేడు నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం. ఈ ఎస్సీ నియోజకవర్గంలో అందరూ కలిసి మంచి అన్నదమ్ములుగా, తమ్ముళ్ళు అన్నదమ్ములుగా, అక్క చెల్లెలు అందరూ ప్రేమగా బతుకుతున్నాం. ఇక్కడ కులం లేదు. అంబేద్కర్ చెప్పింది ఒకటే, అందరూ ఒకటే అని చెప్పాడు అంబేద్కర్. అంబేద్కర్ పద్ధతిలో నడుస్తున్నాం. సత్యవేడు నియోజకవర్గం ఎప్పుడు డెవలప్ కావాలి. ఇప్పుడే సత్యవేడు నియోజకవర్గం ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉంది. నేను సీఎం గారిని కోరేది ఒకటే, మా దళిత సోదరులు కావచ్చు, అందరూ మా సత్యవేడు నియోజకవర్గం అన్ని కులాల మతాలు ఐక్యంతో కలిసి కట్టుగా ఈ సత్యవేడు నియోజకవర్గం డెవలప్ చేయాలని. రెండో విషయం చెప్పేది, ఈరోజు పినావతి యూత్ కావచ్చు, అందరూ కావచ్చు, ఈరోజు ఆదిమూలం ఆయన నిజంగా నిజాయితీపరుడిగా రావటం అనేది చాలా ఆనందదాయకం, చాలా సంతోషం. ఈ యొక్క గుర్తు ఆయన చెప్పాడు ముందే, నేను వజ్రంలాగా వస్తాను, వజ్రంలాగా వస్తాను అన్నాడు. అదే జరిగింది. వచ్చేసుకొని ఆయన్ని మళ్ళా అన్ని బాధ్యతలు అప్పచెప్పాలని ఈ యొక్క బిఎన్ తండ్రిగా నేను దళిత నాయకుడిగా గతి ధర్మంగా మాట్లాడుతున్నాను.
ఎమ్మెల్యే గారి మీద జరిగిన అభియోగం అందరికీ తెలిసిన విషయమే. ముందుగా నేను ఒకరి గురించి చెప్పదలుచుకున్నాను. అది ఎవరంటే డాక్టర్ బాలమంగళ రమేష్ గారు, ఒక ప్రొఫెసర్. అందరూ భయపడి ఎవరిలో వాళ్ళు కూర్చున్నప్పుడు ప్రొఫెసర్ రమేష్ గారు ముందుకొచ్చి ధైర్యంగా దళిత సోదరుల్ని ఏకం చేసుకొని ప్రతి మండలం తిరిగి ప్రతి స్టేషన్కి వెళ్ళి వారి ఆవేదన, వారి ఆలోచన ఎమ్మెల్యే గారి గురించి చెప్పుకుంటూ జనాలని అందరికీ అర్థమయ్యేలా చెప్పుకుంటూ తీసుకొచ్చారు. సో అప్పుడు నాకు అర్థమైంది, రమేష్ గారు చేస్తున్న కృషి నాకు కూడా ఆలోచింపజేసింది. రమేష్ గారి నెంబర్ నేనే తీసుకున్నా. తీసుకొని రమేష్ గారు మీతో పాటు మేముంటాం, మా మండలంకి వచ్చినప్పుడు మేము మీతో కలిసి పోరాడతాం, మేము మీతో కలిసి వస్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారి గురించి అందరికీ తెలుసు. ఎమ్మెల్యే గారు నాకు తెలిసి 175 మంది ఎమ్మెల్యేలలో బొట్టు పెట్టుకోకుండా బయట వచ్చే వ్యక్తుల్లో ఆదిమూలం గారు ఒకరే. బొట్టు లేకుండా మనం ఎవరన్నా చూస్తున్నాం ఆదిమూలం గారిని అంటే వాళ్ళు దైవాన్ని నమ్ముకున్నారు. ఆ రోజు అవివేకం వచ్చిన రోజు కూడా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, అయ్యా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. ఇంకేం మాట్లాడలేదు ఆయన. సుమన్ గారు కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్తూ నాన్నగారు తప్పు చేస్తే మొటిక్కాయలేస్తారన్నారు, దేవుడు ముటిక్కాయలేస్తారన్నారు. ఈరోజు దేవుడు మొటిక్కాయలేదు, అక్షంతలు వేసారు. సో దేవుడు ఆశీర్వదించారు. మళ్ళీ మనకు మన ఎమ్మెల్యే గారు కడిగిన ముత్యంలా మనకు వచ్చారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే అందరూ తెలుసుకోవాల్సిన విషయం, అభియోగం మోపిన వ్యక్తి ఎమ్మెల్యే గారు మీద అభియోగం మోపిన వ్యక్తి విరమించుకున్నారు. తనదే తప్పని తను ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాం హనీ ట్రాప్ జరిగిందని. సో అది ఇప్పటికి అందరికీ అర్థమైంది. దాన్ని ఎవరు ఉపయోగించుకున్నారు అనేది తర్వాత తర్వాత ఇష్యూ, కానీ అందరూ ఎవరో ఉపయోగించుకున్న విషయం మాత్రం అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ అమ్మాయి కూడా తన తప్పు తను తెలుసుకొని, ఎమ్మెల్యే గారు గురించి తెలుసుకొని, తన తప్పు తెలుసుకొని తనే స్టేషన్లో వెళ్ళి విత్డ్రా చేసుకున్నారు కేసు. సో ఆడవరకు ఓకే. తర్వాత ఏం చెప్తా అంటే ఈ సత్యవేడు కాన్స్టిట్యూన్సీలో చాలా పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు, పార్టీ కోసం కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు అందరూ కలిసి అర్థం చేసుకోండి, మనకు ఒక ఎమ్మెల్యే గారు రెండోసారి గెలిచారు. మనకి ఎమ్మెల్యే గారు ఉండి ఎమ్మెల్యే గారి సేవ మనం ఉపయోగించుకుంటే మన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు అనాథలాగా ఉంది మన కాన్స్టిట్యున్సీ. మన ఎమ్మెల్యే గారిని ఇప్పుడు కడిగిన ముత్యంలాగా వచ్చారు కాబట్టి మీరు రండి, మీ వెనకాల మేముంటాం, అధిష్టానం దగ్గరికి వెళ్దాం, అధిష్టానం ఒప్పిద్దాం, సస్పెన్షన్ ఎత్తుద్దాం, మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుందాం.
సస్పెండ్ చేసింది పార్టీ, సస్పెండ్ చేసింది మంచి చెడులు తెలుసుకోవడానికి సస్పెండ్ చేస్తారు అంటే కానీ పార్టీని తీసినట్టు కాదు, అభియోగం రుజువైనట్టు కాదు. సో ఈరోజు అభియోగం అనేది కొట్టివేయబడింది. సో పార్టీ కూడా అర్థం చేసుకొని, పెద్ద మనుషులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అర్థం చేసుకొని మా ఎమ్మెల్యే మీద సస్పెన్షన్ ఎత్తేసి మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి తోడ్పడాలని మీ ద్వారా కోరుకుంటున్నా. ఈ మన 7 మండలాల నాయకుల్ని నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు పెద్దవాళ్ళు, అందరికీ మీకు అంతా అర్థమైంది ఆదిమూలం గారు తప్పు ఏమీ లేదని. సో మీరు ముందుకు రండి, మీ వెనకాల మేముంటాం, మీతో ఎక్కడికైనా వస్తాం. మన ఎమ్మెల్యే గారి కోసం పోరాడదాం, అధిష్టానంతో మాట్లాడదాం, సస్పెన్షన్ ఎత్తిచ్చేసి అందరం కలిసి మన కాన్స్టిట్యున్సీని బాగుపరుచుకుందామని కోరుచున్నాం.